ఇటు ఇటు దూరుతూ ఉంటారా? ఒక్కసారి రారు మీరా?
ఇవన్నీ ఊడిపోతాయి.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి అబ్దుల్ అజీజ్ నాయకత్వం, వర్ధిల్లాలి అబ్దుల్ అజీజ్ గారి నాయకత్వం.
బాయ్ బాయ్, పట్టుకోండి బాబు ఒకసారి.
నమస్కారం. ఈరోజు యువగళ ఏదైతే లోకేష్ బాబు గారు 226 రోజుల ముందు స్టార్ట్ చేశారు. ఆ స్టార్ట్ చేసిన రోజు లోకేష్ బాబుతో ఎవరు లేరు, ఇది పాదయాత్ర జరగదు, ఈయన దేనికి పనికిరాడు, ఈయన నడిస్తే ఎవరు రారు, 4 రోజుల్లో కాళ్ళ నొప్పులతో ఆగిపోతాడు, ఇవన్నీ ఈయన. ఈరోజు ఒక యువ నాయకుడు ప్రజానాడి తెలుసుకున్నాడు. 3123 కిలోమీటర్లు ఏకధాటిగా నడిచి ఈరోజు ఈ రాష్ట్రంలో ఉండే బడుగు బలహీన వర్గాలు, రైతులు, చిరు వ్యాపారస్తులు, యువత, వీళ్ళందరి యొక్క సమస్యలు తెలుసుకొని ఈ రాష్ట్రానికి ఏం కావాలో, ఏం సాధించాలో అని ఒక లక్ష్యంతో ఈరోజు యువ నాయకుడు లోకేష్ ముందుకు వచ్చారు. వాస్తవానికి ఇది ఒక యువగళం, ఒక యూత్ మాత్రమే వస్తారనుకున్నాం, యువతని ప్రోత్సహించాలనుకున్నాం. కానీ ఈరోజు యువత అని లేదు, పెద్ద వయసు వాళ్ళని లేరు, మహిళలని కాదు, అన్ని వర్గాల నుంచి ఈరోజు వాళ్ళకి జరుగుతుండే అన్యాయం. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ప్రజల్ని ఎక్కడ సంతోషంగా చూసే ఆలోచన లేదు. వాళ్ళ కన్నీరు వీళ్ళకి కనిపించదు. వీళ్ళు పంచభూతాల్ని దోచుకోవడంలోనూ సరిపోయారు, బిజీ అయిపోయారు వీళ్ళు. ఈరోజు మేము ఒకటే చెప్తున్నాం, మా నాయకుడు ఈరోజు అద్భుతమైన అనుభవం కలిగిన వ్యక్తిగా అయ్యాడు, యువతకి ఒక ట్రేడ్ మార్క్ అయిపోయాడు. ఈరోజు మేము ఒకటే చెప్తున్నాం, రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రానికి ఒక వెన్నెముకలాగా ఒక యువ నాయకుడు లోకేష్ ఉంటున్నారు. రాబోయే రోజుల్లో ఈ యొక్క తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. ప్రజలు ఆకాంక్ష అది. ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలంటే, యువతకి భవిష్యత్తు కావాలంటే, మనందరి బిడ్డల భవిష్యత్తు కావాలంటే మళ్ళా అనుభవం అయిన చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలి. ఆయనకి అండగా యువ నాయకుడు లోకేష్ లాంటి వాళ్ళు, ఇంకా యువ రక్తం అంతా అనుభవంతో వాళ్ళకి తెచ్చుకున్న అనుభవం ఈరోజు ప్రజలతో కలిసిన తర్వాత ఈ అన్ని స్ఫూర్తితో ఒక మంచి మంచి పాలన ఈ రాష్ట్ర ప్రజలకి ఇవ్వబోతున్నాం అని కానీ తెలియచేస్తూ, రేపు ఈ యువగళానికి నెల్లూరు జిల్లా నుంచి ఒక స్పెషల్ ట్రైన్ వేయడం జరిగింది. దీనికి 18 బోగీలు, 18 బోగీలు. ఈ 18 బోగీలు నెల్లూరు సిటీ, నెల్లూరు రూరల్, కోవూరుని, ఆత్మకూరు ఇక్కడి నుంచి పోతుంది. తర్వాత నెక్స్ట్ కావల్లో, ఒంగోలులో, కావలి, ఉదయగిరి అక్కడ ఎక్కుతారు, కందుకూరు అక్కడ ఎక్కుతారు. నెక్స్ట్ వచ్చి ఒంగోలులో ఉంటుంది. అక్కడ బ్యాలెన్స్ ఒంగోలు వాళ్ళని కానీ తీసుకొని ఈ ట్రైన్ స్ట్రైట్గా విజయనగరం పోతుంది. రేపు ఈ యువగళం కని విని ఎరగనట్టుగా ఎంతమంది అయితే కామెంట్స్ చేశారో వాళ్ళందరూ ముక్కు ముందా ఏలేసుకునేటట్టు ఉంటుందని కానీ తెలియచేస్తూ, ఈ యువగళం సూపర్ సక్సెస్ అవుద్దని కానీ మేము కోరుకుంటున్నాం.